Hello friends, good morning. ఇంకా సండే కదా అని చెప్పేసి లేట్గా లేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా సిక్స్ ఓ క్లాక్కే మెలకు వచ్చిందండి. ఇంకా మెలకు వచ్చింది కదా అని చెప్పేసి లెగిసి ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలు లెగలేదు కదా, డిస్టర్బెన్స్ ఏమి ఉండదు కదా అని చెప్పేసి ఫోర్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చానండి. అంటే అన్నీ కూడా సిక్స్ మినిట్స్ సెవెన్ మినిట్సే. కొన్ని కొన్ని టిప్స్ ఉన్నాయి, కొన్ని థ్రెడ్ పైపింగ్లో సెట్టింగ్ కోసము, అవన్నీ కూడా చిన్న చిన్నవే, మరి పెద్ద పెద్దవి ఏం కాదు. సో ఎక్కువ ఉన్నా కూడా చూడరు కదా మన వాళ్ళు, అప్పుడప్పుడు చిన్న చిన్నవి పెట్టినా కూడా చూసుకుంటారనమాట. సో ఫస్ట్ అయితే ఇప్పుడు టీ టీ అయితే పెడుతున్నాను. నిన్న బ్లౌజ్ కుట్టానని చెప్పాను కదా, అదే ఆన్లైన్ కస్టమర్ బ్లౌజు అన్నీ చేంజెస్ చేసి అది అన్నీ కూడా పార్సల్ చేసేసానండి నిన్న. అంటే నిన్న పార్సల్ ప్యాక్ చేసి పెట్టాను. సో ఈరోజు సండే కాబట్టి పోస్ట్ ఆఫీస్ ఉండదు, మండే దాన్ని పార్సల్ చేయాలి. సో వచ్చేదాకా కొంచెం టెన్షన్గానే ఉంటుంది ఫీడ్బ్యాక్. అంతేనండి, ఎవరు టైలర్లైనా సరే, ఎంత బాగా కుట్టేవాళ్ళైనా సరే, కుట్టిన తర్వాత కుదురుతుందా లేదా, ఎలా కుదురుతుందని టెన్షన్గానే ఉంటుంది. పైగా నేను మామూలుగా చేంజెస్ కాదు, చాలా చేంజెస్ ఉన్నాయి. ఆ చేంజెస్ అన్నీ చేసి మనం పెట్టేసరికి ఒక బ్లౌజ్ అయితే రెడీ చేసి పెట్టాము. ఆ బ్లౌజ్ ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాత దాని ప్రకారం మిగతా బ్లౌజులు కట్ చేసి కుట్టాలన్నమాట. ఉన్నాయి, చాలా ఉన్నాయి బ్లౌజులు. శారీస్ మీద వచ్చిన బ్లౌజులు, అదేవిధంగా బయట నుంచి two by two pieces ten, అవన్నీ కూడా కుట్టేసి పంపిస్తే మన రెస్పాన్సిబిలిటీ అనేది అయిపోతుంది. ఇడ్లీలు వేస్తున్నాను సండే. పెసరట్లు వేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను పప్పు నానబెట్టడం. నెక్స్ట్ టైం చూడాలి. పిండి పలుచగా కలుపుకుంటే మెత్తగా వస్తాయంట, మన సబ్స్క్రైబర్ ఒక సిస్టర్ చెప్పారు. సో అలాగే పిండిని పలుచగానే కలిపాను. నాలుగు రేకులు వేస్తే సరిపోతుందండి, ఇంకెక్కువ వేసినా కూడా తినరనమాట. పలుచగా ఉన్నాయి కదా, బాగానే ఉంటుంది టేస్ట్ అనుకుంటున్నాను. గట్టిగా రావలేండి. హైలో పెడితే పొంగిపోతుంది అనమాట, లోలో పెడితే గట్టిగా అయిపోతుంది. మీడియంలో పెట్టమని సజెస్ట్ చేశారు. సో అప్పటి నుంచి నేను ఇదే టిప్ ఫాలో అవుతున్నాను. ఒక హ్యాండ్ తోటి ఫోన్ పట్టుకుని ఇంకో హ్యాండ్తో పనిచేస్తున్నానండి. అలా చేయటం వల్ల నాకు టైం అనేది బాగా సేవ్ అయిందనమాట. ఎడిటింగ్ చేయటాలు అవన్నీ కూడా చాలా మటుకు తక్కువయ్యాయి. అంటే మనకి ఇంకా కెమెరా స్టాండ్ పెట్టుకుంటే చాలా టైం పడుతుంది. సో నేను అదే టిప్ ఫాలో అయ్యాను, చాలా బాగా వర్కౌట్ అయింది. నాకు కూడా టైం అనేది అస్సలు వేస్ట్ అవ్వలేదు. సో దీంట్లో పెట్టేశాను, మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇప్పుడైతే ఇంట్లో పనులు ఇంతవరకు అయినట్టు. సో నిన్న పార్సల్ చేశానని చెప్పాను కదా, చూడండి నేను ఎలా పార్సల్ చేశాను.
నిన్నైతే బ్లౌజ్ కుట్టానని చెప్పాను కదా, సెట్ చేసి వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్లో ఉన్న చేంజెస్ అన్నీ చేసేసి ఒక బ్లౌజ్ అయితే కుట్టానన్నాను కదా, చాలా బాగా వచ్చిందండి. నా సైడ్ నుంచి చూస్తే మాత్రం బాగా వచ్చింది, ఫిట్టింగ్ అంతా కూడా తెలిసిపోయింది ఫిట్టింగ్ బాగా వస్తుందని. కానీ నెక్ రౌండ్ దగ్గర చిన్న డౌట్ అనమాట. అంటే కొంచెం ఎక్కువ పెట్టామనుకోండి పెద్దవాళ్ళు కదా మళ్ళీ ఫీల్ అవుతారు, అంత డీప్ తొడగరనమాట రౌండ్ అనేది. సో దాన్ని బట్టి నేను ఇంకా నెక్స్ట్ ఏమైనా ఫీడ్బ్యాక్ ఇస్తే చేంజ్ చేయాలి. ఫిట్టింగ్ మాత్రం అంతా బాగానే ఉంది, వాళ్ళు చెప్పినట్టే నేను అన్నీ చేంజెస్ చేశాను. సో ఇవన్నీ కూడా పీకో ఫాల్కి సంబంధించినవి.
ఈ అట్టపెట్టె అనేది వాళ్ళు పంపించినదేనండి. సో దాంట్లోనే పెట్టి పంపించేద్దామని చెప్పేసి నీట్గా ప్యాకింగ్ ఓపెన్ చేసినప్పుడు నీట్గా ప్యాకింగ్ ఓపెన్ చేశాను. సో టోటల్గా మనకి ఎన్ని శారీస్ ఉన్నాయో చూడండి, టెన్ ఉండాలి. టూ, ఇది three, two by two pieces రెండు తెచ్చానమాట. అవి కుట్టలేదు, ఎందుకంటే కుట్టాను అనుకోండి మళ్ళీ ఇది కానీ ఏమైనా చేంజెస్ చేయాల్సి వస్తే మళ్ళీ అవి రెండు కూడా అలాగే ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా మొత్తం మూడు పెట్టాను శారీస్. ఇవి నాలుగు, ఇవి పట్టు శారీస్ కవర్లో పెట్టి పెడదామని చెప్పేసి పక్కన పెడుతున్నాను. ఇవి ఫోర్ ఉన్నాయి.
ఈ శారీతో కలిపి మొత్తానికి ఆరు అండి లోపల పెట్టినవి. ఇవి ఆరు, ఇవి నాలుగు ఉన్నాయి, మొత్తం పది అనమాట. సో ఈ నాలుగు కూడా సపరేట్ కవర్లో పెడదాం, ఎందుకంటే పట్టు శారీస్ కదా, రిస్క్ ఎందుకు. వాళ్ళైతే కవర్ ఏం పంపలేదు, ఏంటో నాకే భయంగా ఉంటుంది. ఎంతో నమ్మకంతో ఇచ్చారు కదా, అంతే నమ్మకంతో మనం పంపాలి అని నా ఒపీనియన్ అనమాట. కవర్లో పెట్టేస్తే ఇలా మొత్తం కూడా కవర్లో పెట్టేశాను. ఇదొక ఛాలెంజ్ కింద అయితే తీసుకుంటున్నానండి, నేను భయపడట్లేదు. ఫస్ట్లో నేను ఇంత పెద్ద పార్సల్ వచ్చేసరికి భయపడిపోయాను, కానీ ప్రతిదీ భయపడుతూ ఉంటే ఇంకా మనం ముందుకు వెళ్ళలేం కదా. మన సిస్టర్స్ కూడా చాలామంది అన్నారన్నమాట, భయపడకండి అక్క మీరు చేయగలరు అని. ఫస్ట్లో నాకు భయంగానే ఉంటుందండి, కానీ మెల్లిమెల్లిగా మళ్ళీ నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అయిపోయింది. ఇంక ఈ బ్లౌజ్ కూడా పెట్టేయాలి. సో ఇలా మిడిల్లో పెడదాం. నన్నే ప్యాక్ చేసుకోమన్నారు మా వారు, కానీ ఇంత పెద్దది కదా రావలేదనమాట, మళ్ళీ హెల్ప్ తీసుకున్నాను. ఇది వచ్చేసి సాటర్డే నైట్ అండి. ఇంకా సండే ఎలాగో మనకి పార్సిల్ చేయడం కుదరదు, మండే చేసేస్తాను. వెంటనే మనీ పంపించేశారండి. అసలు ఇంత హ్యాపీగా అనిపించిందంటే, ఎంత నమ్మకం ఉంటే అలా చేస్తారు చెప్పండి. నేను ఎక్కువ మనీ కన్నా నమ్మకము వా అలాంటి వాటిని బాగా నమ్ముతానమాట. ఫస్ట్ మనీ కన్నా మన మనుషుల్ని ఎక్కువ నమ్మాలి. నేను అప్పటికే అడిగాను, ఇంత కాస్ట్లీ శారీస్ పంపించేశారు, ఎంతో నమ్మకం అంటే కష్టపడే వాళ్ళని కాకపోతే ఇంకెవరిని నమ్మాలమ్మా అన్నారు. అంతే నమ్మకంతో మనం కూడా అవుట్ఫిట్ ఇవ్వాలండి. ఇది బాగా కుదిరితే దేవుడి దయ వల్ల వాళ్ళు హ్యాపీగా ఉంటారు. రెండు బ్లౌజులు కూడా సరిగ్గా లేవండి పాపం వాళ్ళు ఇచ్చిన బ్లౌజులు, నెక్కలు కానీ అవి అవి పెద్ద పెద్ద బొటిక్లో కుట్టించిన బ్లౌజులేనండి, తెలిసిపోతుంది. ఎందుకంటే ఓవర్లాక్ మిషన్ ఇంకా పెద్ద మిషన్ ఉంటుంది అనమాట వాళ్ళ దగ్గర. సో చూస్తే అర్థమైపోయింది. కానీ బ్లౌజులు మాత్రం సెట్ అవ్వలేదు. మనయన్నా సెట్ అయితే వాళ్ళకి ఒక మంచి బ్లౌజ్ కుట్టించిన వాళ్ళం అవుతాము. సో ఇప్పుడు అనుకుంటారు కస్టమర్లు బ్లౌజులు పాడు చేశారు, ఇది చేశారు, అది చేశారని. కానీ మాదేంటంటే మా వైపు నుంచి ఆలోచిస్తే మాకు ఎంత టెన్షన్గా ఉంటుందంటే, కుట్టిన బ్లౌజ్ అయినా సరే, ఆల్రెడీ వాళ్ళు కుట్టిన బ్లౌజులైనా సరే మళ్ళీ ఇంకొక కొత్త బ్లౌజ్ వచ్చిందంటే అబ్బా ఎలా కుదురుతుందో ఏంటో అన్నట్టే టెన్షన్ టెన్షన్గానే ఉంటుంది.
ఎందుకంటే మా హ్యాండ్స్ అన్నీ కూడా మిషన్ కాదు కదా! మనం మాన్యువల్‌గా కట్ చేయాలి కాబట్టి కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలా రాకుండా పర్ఫెక్ట్‌గా వచ్చేలాగా, అసలు మీ క్లాతులు పాడవకుండా ఉండేలాగా చూసుకో చూసుకుంటూ మీ బాడీ మీదకెళ్ళినంత వరకు మాకు టెన్షన్‌గానే ఉంటదండి. ఏ టైలర్ అయినా అంతే. ఇది నే నేననే కాదు, ఏ టైలర్ అయినా సరే ప్రతీది కొత్తగా అనిపిస్తదనమాట. బ్లౌజులు ఎలా కుదురుతాయో ఏంటని. ఒక్కొక్కసారి వాళ్ళ బాడీలోది కూడా చేంజెస్ జరుగుతా ఉంటాయి. అది వాళ్ళకి కూడా తెలీదు. ఇచ్చిన బ్లౌజు మొన్నే వన్ మంత్ అయ్యి ఉంటది కుట్టిన బ్లౌజు. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ అదే పద్ధతిలో కుట్టామనుకోండి, లూజ్ అవ్వచ్చు, టైట్ అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా లూ కొంచెం లావైనా, సన్నమైనా కూడా సో, అప్పుడు మళ్ళీ మనం చేంజెస్ చేయాల్సొస్తది. సో, టేపు అవన్నీ కూడా మనకి అంతగా బెనిఫిట్ ఏం రాదండి ఆన్‌లైన్‌లో. ఏంటంటే అదొక ప ప్యాషన్ అనమాట. మనం ఎంతసేపు నాలుగు గోడల మధ్యన కాకుండా నలుగురికి నలుగురికి తెలిసేలా వర్క్ చేస్తే అదొక అచీవ్‌మెంట్ లాగా ఉంటది. నేను ఇలాగ ఆన్‌లైన్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి, ముఖ్యంగా నేను ఇన్‌స్టాగ్రామ్‌లో లో ఫేస్ చూపించినప్పటి నుంచి చాలామంది నన్ను గుర్తుపెట్టారనమాట. మొన్న లైనింగ్‌లకి వెళ్తే ఒక ఆవిడైతే నన్ను గుర్తుపట్టింది. చాలా హ్యాపీగా ఫీల్ అయింది తను నన్ను చూడడము. నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఎన్ని సంవత్సరాలు కుట్టినా కూడా నేను అలాగే ఉంటాను. ఇలాగ కొంచెం ముందుకు రావడం వల్ల ఒక నలుగురికి తెలిసాననమాట. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ మీరిలా చేస్తున్నారు, ఎంతోమందికి మీకు మోటివేటెడ్‌గా ఉన్నారు మీరు అని చెప్పడము, అవన్నీ కూడా నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. కొంతమంది టైలర్స్ ఏంటంటే పది ఏళ్ళ నుంచైనా, పదిహేను ఏళ్ళ నుంచైనా సరే ఆ నాలుగు గోడల మధ్యనే ఉంటారనమాట. సో, నేను ఈ సక్సెస్ అయ్యానంటే ఆన్‌లైన్‌లో అందరికీ కూడా కొంచెం నమ్మకం అనేది కుదురుతుంది. సో, మనం ఇక్కడి దాకా కాదు అంటే పెద్ద పెద్దగా వెళ్ళాల్సిన అవసరం లేదండి. కొంతవరకు వెళ్ళొచ్చనమాట. మనకున్న ఇంట్లో ఉన్న రెస్పాన్సిబిలిటీస్ బట్టి మనం ఎంతవరకు వెళ్ళగలుగుతామో అంతవరకు సక్సెస్ సాధించొచ్చు. కొంతమందిని లేడీస్ చూస్తా ఉంటారు. పెద్ద పెద్ద బొటిక్స్ మెయింటైన్ చేస్తూ ఆహ్, పెద్ద పెద్ద మాస్టర్స్‌ని పెట్టుకొని ఆన్‌లైన్ బిజినెసు, ఈ తర్వాత అన్ని బిజినెస్‌లు ఇంటికొచ్చిన కస్టమర్స్‌కి గానీ, షాప్‌కొచ్చిన కస్టమర్స్‌ని గానీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అంత దూరం అవసరం లేదు మనం. నేను అనుకుంటూ ఉంటాను, అమ్మ నాకొద్దు అంత, ఇంతవరకు చాలనిపిస్తది. ఎందుకంటే మనం ఫస్ట్ ఫ్యామిలీ ఇంపార్టెంట్ గదా! ఇంకొక సిస్టర్ ఏమడిగారంటే, "అక్క మీరు ఇవన్నీ చేస్తున్నారు గానీ ఎందుకు షాప్ స్టార్ట్ చేయట్లేదు" అని. షాప్ అంటే మామూలు మాటలు కాదండి. వెనకాల చిన్న పిల్లలతోటి షాప్ చేయడం అనేది అంత మంచిది కాదు. ఇంకా షాప్ మెయింటైన్ చేయడం అంటే అన్ని సంసారాన్నంతా వదిలేసుకుంటమే. ఉరుకులు పరుగులు, ఇంట్లో పనులు చేసేసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలి. జాబ్ లాగే, సేమ్ జాబ్ లాగే. నాకు నేను ఆల్రెడీ ఎనిమిది ఇయర్స్ జాబ్ చేశాను. నాకు ఆ లైఫ్ వద్దనిపించింది. ఎళ్ళిపోవాలి షాప్‌కి. ఆళ్ళు వచ్చిన ప్రతి బ్లౌజు కుట్టాలి. గంటలో ఇమ్మంటారు. ఎందుకంటే మనకి షాప్ కదా! వద్దనకూడదు.
మళ్ళీ చేంజెస్ చేయమంటారు. మ- అంతా పర్ఫెక్ట్‌గా కుడతామని చెప్పట్లేదు. ఓవర్ కాన్ఫిడెంట్ కూడా ఉండకూడదు. సో, కాన్ఫిడెంట్ ఉండాలి గానీ ఓవర్ కాన్ఫిడెంట్ ఉండకూడదనమాట. అప్పటికప్పుడు తెచ్చి నాకు గంటలో కావాలంటారు. పిల్లల్ని వదిలేయాలి. వాళ్ళని స్కూల్ నుంచి తీసుకురావడానికి కుదరదు. వాళ్ళకి తినిపించడాలు కుదరవు. ప్రతీది కూడా అది జాబ్ లాగేనండి. ఆ లైఫ్ నాకు వద్దనిపించింది. అందుకు నేను వదిలేసాననమాట. ఇప్పుడు నాకేం తక్కువైంది చెప్పండి? ఫుల్‌గా పనుంది. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ అన్నీ చక్కగా చేసుకుంటున్నాను కదా! సో, ఇదైతే పార్సెల్ పంపించాలి మనం.